Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు రంజాన్ స్పెషల్ ఖీర్ చేసిన ఫ్రెండ్స్ నేను సేమియా పాయసం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫంక్షన్లో కానీ పండగలప్పుడు కానీ చేయండి ఒకసారి, అందరు మెచ్చుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే కొబ్బరి తురుము, జీడిపప్పు, ఇలాచి, కిస్మిస్లు నానబెట్టుకొని పొట్టు తీసిన బాదం పప్పు ముక్కలు, సేమ్యాలు గ్యాస్ అంటించుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ జీడిపప్పు కిస్మిస్లు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే గిన్నెలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని సేమ్యాలు కూడా మంచిగా గోల్డ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నా ఫ్రెండ్స్. నేను గిన్నె తీసుకున్నా, వేరే గిన్నె తీసుకొని ఆ గిన్నెలో పాలు అయితే వేసి కాగబెట్టుకుంటున్నా. నేనైతే లీటర్ పాలు తీసుకున్నా. ఇవి అంగన్వాడి స్కూల్లో ఇచ్చిన పాలు, బాగా చిక్కగా ఉంటాయి అవి. ఆ పాలు తీసుకొని బాగా పొంగిన తర్వాత కొంచెం ఇలాచి, రెండు ఇలాచీలు దంచేసుకున్న తర్వాత సేమ్యాలు కూడా వేయించుకున్న సేమ్యాలు వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. కొంతమంది ఫస్ట్ చక్కెర వేసుకుంటారు, నేనైతే సేమియా వేసి సేమియా కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు చక్కెర వేసుకుంటా. ఇలా కొంచెం సేమియా ఉడికిన తర్వాత చక్కెర కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది పాలల్లో ఉడికించుకున్న సేమియా కాబట్టి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇలా సన్న సేమాతో కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. సన్న సేమాతో చేస్తే టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది ఫ్రెండ్స్, దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఇక సేమాలు కూడా ఉడికిన తర్వాత వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, నానబెట్టి పొట్టు తీసుకున్న బాదం పప్పు, తురుముకున్న కొబ్బరి తురుము వేసుకొని ఒక్క నిమిషం అలా సిమ్లో ఉడికించుకొని గ్యాస్ కట్ చేసి మూత పెట్టుకుంటే బాగా చిక్కగా అవుతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ thank you so much friends. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా ఈజీగా చేసుకోవచ్చు.